అక్క ఊకే టీవీ చూసి చూసి నాకు బోర్ కొడుతుంది అక్క. పా పావులాట ఆడుకుందాం, చాలా రోజులు అయింది కదా ఆడుకోక.
నేను చిన్న పిల్లనా అని ఆడుకోనికి ఇంకా?
అక్క అక్క ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క ఆడుకుందాం అక్క.
నేను రానని, నేను టీవీ చూసుకుంటున్నా, యూట్యూబ్ చూసు యూట్యూబ్ చూసుకుంటున్నా, నేను రాను పో.
అబ్బా ప్లీజ్ అక్క,
నేను రానండి, నన్ను సతాయించకు, నేను టీవీ చూసుకుంటున్నా కదా పో.
అబ్బా ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క, రా అక్క ఆడుకుందా.
మీ ఫ్రెండ్స్ అడుగు పో, మీ ఫ్రెండ్స్ పిలుచుకొని ఆడుకో.
మా ఫ్రెండ్స్ రారాక, వాళ్ళ మమ్మీ వాళ్ళు పంపారు, వాళ్ళు వండుకుంటారు.
సరిపోయి మమ్మీని అడుగు పో, మమ్మీ పావులు ఇస్తే ఆడుకుందాం పో.
సరే అడుగుతా. మమ్మీ పావులు పావులాట ఆడుకుంటాం
పావులు ఎందుకు?
ఆడుకుంటాం మమ్మీ.
ఆడుకుంటాం మమ్మీ
ఆ నువ్వు చిన్న పిల్లవా అమ్ములు ఇంకా పావులాట ఆడుకోనికి?
అని అడిగింది మమ్మీ, నేను ఆడా అంటే.
ఆ ఆమె మొత్తం ఆడుడు తక్కువ, అంగడి పోసుడు ఎక్కువ. ఇల్లంతా అంగడి పోస్తుంది, పావులే వరుస్తుంది అన్ని.
ఏం భయం, బయట ఆడుకుంటాం, ఈడ బాల్కనీలో ఆడుకుంటాం.
ఏం కాదు మమ్మీ, ప్లీజ్ మమ్మీ, ఎట్లనే అట్లా మళ్ళీ పెట్టేస్తాం.
ఏమొద్దు, సపరేట్ టీవీ చూసుకో. నువ్వు టీవీ చూసుకో, నువ్వు గుడికాడ ఆడుకోపో మీ ఫ్రెండ్స్ తోటి.
అబ్బా అబ్బా ప్లీజ్ మమ్మీ ఆడుకుంటాం
మా ఫ్రెండ్స్ అందరూ వండుకూర వస్తలేరు వాళ్ళు, ప్లీజ్.
మరి నువ్వు ఇట్లా ఆడుకోపో.
నాకు నిద్ర వస్తాను, ప్లీజ్ మమ్మీ.
ఆడుకుంటాం మమ్మీ.
నాకు ఇల్లు అన్ని వర్షిరనుకో ఇద్దరిని కొడతా. ఆ ఆ గింత ఇట్లా ఒక్క పావు నాకు కంటికి కనబడదు.
సరే లో బయట ఆడుకుంటాం.
ఎట్లా తీసుకురో మళ్ళీ అట్లనే పెట్టాలి, సరేనా?
సరే.
పోయి పోయి సజ్జ మీద ఉన్నాయి కవర్లా తీసుకోపోండి.
ఏడున్నాయి? సరే. అమ్మయ్య, వాని ఎన్ని పావులు ఇద్దరు.
ఫుల్ బాగా మంచి ఆడుకోవచ్చు అయితే.
మనము నిజం అంటే చేసుకున్నాం, అందుకనే నువ్వు ఈ కట్టెలు తీసుకురా.
కట్టెలు సరే. అమ్మాయి కట్టెలు అయితే ఒక్కొక్కటి ఏరుకొచ్చిన. టమాటా
టమాటా కాదే, టమాటా కూర.
టమాటా కూడా వండుకు.
హనీ నువ్వు ఫస్ట్ పోయి టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, అట్లనే బియ్యం తీసుకుని రా.
కానీ గిన్నె బియ్యంకి
బియ్యం ఇలా ఇలా తీసుకొస్తా,
అక్క ఇంకా బియ్యం తెచ్చిన.
ఆడ పెట్టు. ఇటు పెట్టు. అట్లనే కూరగాయలు తెపో.
సరే. ఇది కొత్తిమీరేనా? కొత్తిమీర లెక్కనే ఉంది, ఏదైతే తీసుకొని పోతా. అక్క ఇంకా కూరగాయలు తెచ్చిన.
హనీ ఇగో ఇలా నీళ్ళు తీసుకొని రా, బియ్యం కడుగుదాం. అట్లనే ఇలా నూనె తీసుకొని రా, సరేనా? పో.
అక్క నన్ను అనవసరంగా పిలిచిన, అన్ని పనులు నాతోటే చేపిస్తుంది. ఇంకా అక్క తెచ్చిన.
అని కట్టెలు పెడదాం ఇక.
ఇంకోటి.
అరే అవును, అగ్గిపెట్టుందా?
అయ్యో అగ్గిపెట్ట తెచ్చిన మర్చిపోయినా.
పోతే పో, నేను పెడతా.
తీసుకొస్తున్నా.
జల్దీ.
అక్క ఇంకా అగ్గిపెట్ట పేపర్లు కూడా తెచ్చిన.
అని పోయి బియ్యం కడుపు, అప్పటి వరకు నేను పొయ్యి వెలిగిస్తా.
ఏం కాదు, నా పొయ్యి అంటే పెట్టు.
సరే అని అమ్మాయి పొయ్యి అయితే వెలిగిందని.
పెట్టు బియ్యం.
అప్పటి వరకు నువ్వు ఇది ఉప్పు కారము ఇంకా ఇది ఏమో వేస్తారు, కూరలు ఏమేమో వేస్తారు కదా, మమ్మీని అడిగి పొయ్యి వేసుకురాపో.
సరే. ఇంకా అక్క మమ్మీ లేచి ఇచ్చింది.
అని నేనైతే బియ్యం పొయ్యి మీద పెట్టినా కదా, అప్పటి వరకు కూరగాయలు కట్ చేసి.
అరే ఇంత ఎట్లా కట్ చేయాలి? అబ్బా ఇలా పిట్టతో చేసిన చాకుతో కట్ చేస్తా. అన్ని పనులు చేపిస్తా, నువ్వు మాత్రం కూర్చున్నావు.
నేనేం కూర్చోలే అని. ఇగో ఈడ ఇగో మంట ఉప్పుగా పోతుంది తెలుసా, ఎంత కష్టపడుతున్నా తెలుసా ఈడ. అన్న అమ్మనే చేస్తుందంట పెద్ద. ఈ మంట ఒకటి ఇగో అగ్గి పెట్ట అయిపోయింది.
గాలి వస్తుంది కదా అక్క, అందుకే మంట వస్తలేదు.
మరి అని కూర ఇల్లు వండుదామా?
అండ ఏ కుడగాలు నూనె నూనె నా కుడగాలు కోస్తుంది.
నూనె ఏది?
ఉల్లిగడ్డలు.
ఆగుతావా? ఫస్ట్ ఇది నూనె మంచిగా వేడి కావాలి.
అక్క దెబ్బ కూర నాకు ఆకలి అవుతుంది. జీలకర్ర వేసా ఫస్ట్.
ఆగని జీలకర్ర ఆగని, ఫస్ట్ నూనె వేడి కావాలంటే
ఏ మామూలు టమాటా కూర వండుతుంది ఈరోజు.
మమ్మీ వేసేసారా?
ఉల్లిగడ్డ వేసేసా.
షార్ట్
అయ్యే చిటుపడి అంటలే,
మంట తగ్గిపోయింది, మంట పెట్టాలి.
మంట మంట మంట.
ఇవన్నీ వేసేస్తున్నా.
వేసేసి
టమాటా
ఆగు ఆగు, మాని ఆగుతలేదు.
అనికి టమాటా కూర ఎప్పుడవుతుందా, ఎప్పుడు అన్నం తిందామా అని ఉంది.
నాకు టమాటా కూర ఫుల్ ఇష్టం.
మంట తగ్గిపోయింది. చూడండి వంట చేయాలంటే ఎన్ని కష్టాలు పడుతుర్రో. రోజు మమ్మీ ఇట్లా వంట చేసి పెడుతుంది అనేది ఇప్పుడు అర్థమవుతుందా? అర్థమవుతుందా? చేయగలిందా?
నా చేయి కాలిపోయా, రెండు చేతులు అన్నీ.
మమ్మీ ఇట్లా కష్టపడి వంట చేసిందని అర్థమవుతుందా ఇప్పుడు?
అక్క ఇగో నా అన్నం అయితే వండేసిన.
నా కూర కూడా అయిపోతుంది.
కల్
మంచి వాసన వస్తుంది.
అవునక్క.
కానీ కొత్తిమీర నేను వేసతే
అక్క ఒక్కటనా నేను వస్తా అక్క.
సరే ఈ జల్దీ మాడి.
అక్క మనము కూర అన్నం వండాం కదా, మమ్మీని టేస్ట్ చేయమందాం, ఎట్లుంటుందో అడుగుదాం.
సరే పోయి మమ్మీని తెలుసుకుందామా?
అక్క నేను మేము మమ్మీని పిలుచుకొని వస్తా. మమ్మీ నేను టేస్ట్ చేద్దా?
అమ్మో పోయి పోయి మీ వంట నేను టేస్ట్ చేయాలా?
మమ్మీ మంచి అయింది, మంచి
ఏంటంటే అందరూ పని చేస్తుర్రు.
మంచిగా
అయింది మమ్మీ. నాకు కూడా అయ్యి కూర వేస్తా.
చాలు చాలు, ఫస్ట్ నేనే టేస్ట్ చేయాలా? అది ఎట్లుందో ఏమో, నన్ను ఏం చేద్దాం అనుకుంటుర్రో ఏమో మీరు.
ఏ ఏం లేదు మమ్మీ, మంచిగానే ఉంది.
నాకు
టేస్ట్ చేయి మమ్మీ.
ఫస్ట్ అయితే మా పిల్లలు చేసిన వంట తింటున్నా, ఎట్లుంటుందో ఏమో. అన్నం అయితే మంచిగా పుల్లలు పుల్లలు అయింది. కూరలు ఆయిల్ అయితే మస్తు పోసిన అమ్ములు. టమాటా కూర మాత్రం సూపర్ ఉంది, నిజంగా బాగుంది.
అవును
ఎక్కువ ఆయిల్ పోసి మంచిగా
అన్నం మంచిగా అయిందా?
నిజంగా అన్నమే తింటున్నాం మేమైతే. కూర మాత్రం సూపర్ ఉంది నిజంగా, మంచిగా ఉంది అన్నం ఇట్లా పుల్లలు పుల్లలు మంచిగా అయింది.
అన్నం
ఓకే ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
మా పిల్లలు అయితే చాలా కష్టపడి గ్యాస్ పొయ్యి మీద అయితే అన్నం కూర వండిర్రు. అసలు ఎంత కష్టపడ్డారో ఈ వీడియో కోసం అయితే చూద్దాం. మళ్ళీ వీళ్ళ వీళ్ళ కష్టానికి తగ్గ లైక్స్ ఇస్తారా అనేది అయితే చూద్దాం ఫ్రెండ్. వంటలు మాత్రం సూపర్ ఉంది.
మా మమ్మీ చెప్పింది, మేము చేసినాం సైడ్కి అని. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్
గంట కొట్టండి, గంట కొట్టండి మాత్రం మర్చిపోకండి.
గంట కొట్టి మాత్రం బాయ్.
బాయ్.